Jai Mudiraj.
Jai Mudiraj.
ముదిరాజుల ఐక్యత ఈరోజు నిజామాబాద్ డిస్ట్రిక్ట్ నుంచి ముదిరాజ్ బంధువులు వాకిటి శ్రీహరి గారిని కలవనికి రావడం చాలా సంతోషకరమైన విషయం.
వర్ధిల్లాలి.
ఎందుకంటే ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అత్యధిక జనాభా కలిగిన ముదిరాజులకు ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ముదిరాజులకు సరైన గుర్తింపు ఇవ్వడం జరిగింది. ఇవాళ జనాభా కలిగిన ఈ ముదిరాజులకు గతంలో ఏ ప్రభుత్వం అయినా కానీ మనల్ని వాడుకుంటారు కానీ మనకు ఎటువంటి బాధ్యత ఇవ్వలేకపోయారు. కానీ ఎలా రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం రాకముందు ముదిరాజులు అత్యధిక జనాభా కలిగిన ఈ రాష్ట్రంలో ముదిరాజులకు సరైన న్యాయం చేస్తానని వాగ్దానం చేయడం జరిగింది. అదేవిధంగా మనకు రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ముదిరాజులని రిజర్వేషన్ అంశం ఎప్పటి నుంచో వాళ్ళ సమస్య ఎక్కడికక్కడనే ఉంది కనుక నా ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని మొదటిగా దాన్ని పరిష్కారం చేస్తానని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇవాళ జనాభా ఇంత కలిగిన ముదిరాజులు అత్యధిక జనాభా కలిగిన వారికి క్యాబినెట్లో హోదా కల్పించి, అదేవిధంగా ఇవాళ ముదిరాజ్ కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇవాళ శ్రీహరి గారికి సరైన గుర్తింపు ఇచ్చి ఇవాళ ఆయన సేవలను ఎంతో గుర్తించి ఈరోజు క్యాబినెట్ మినిస్టర్ చేయడం, తాను కూడా గతంలో ఎన్నో సంవత్సరాలు రాజకీయంగా ఉండి కూడా ఎటువంటి అవకాశం రాకున్నా కానీ వేచి ఉంచి ఎప్పటికైనా ఏదో రోజు ఒక అవకాశం వస్తుందని ఆశించి ఇవాళ ఎమ్మెల్యే కావడం, ఎమ్మెల్యే అయిన తర్వాత క్యాబినెట్ మినిస్టర్ కావడం, ఆయన కష్టానికి ఈరోజు సరైన ఫలితం వచ్చిందని ఆశిస్తూ ఇవాళ రేవంత్ రెడ్డి గారికి, రేవంత్ రెడ్డి ప్రభుత్వంకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ జై ముదిరాజ్.
Jai Mudiraj. Mudiraj.